హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, ప్రోత్సహిస్తూ, లైక్స్, షేర్స్ ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. యాక్చువల్గా డైలీ వీడియో చేయాలని ఉంది, బట్ కాకపోతే సీజన్ కాబట్టి మేము కూడా కొంచెం బిజీ ఉండడం వల్ల డైలీ అప్లోడ్ చేయలేకపోతున్నాము. బట్ గివ్ అవే అనేది మాత్రం అలాగే రన్ అవుతుందండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ఇస్తారో వారికి మాత్రము ఇలా మన సిల్వర్ కలర్ మొన్న చూపించాం కదా, సిల్వర్ కలర్ బ్యాంగిల్ సెట్ అనేది ఫ్రీగా వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్గా పంపడం జరుగుతుంది అదే శారీలో పెట్టేసి. సో మొన్న వచ్చేసి మొన్న ఒక గద్వాల్ శారీ అనేది ఆర్డర్ పెట్టారు పుష్పలత గారు, నల్గొండ అండి. వారికి ఆ బ్యాంగిల్ సెట్ కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే మేము వీడియో చేయలే కాబట్టి మీకు నేను పోస్ట్ చేయలేకపోయాను. సో అలాగే ఈరోజు కూడా ఎవరైనా వీడియో కనుక చూసి మీకు నచ్చినట్లయితే మీరు మాకు స్క్రీన్ షాట్ చేసి పంపినట్లయితే అవైలబిలిటీ చెక్ చేసి మీకు చెప్తామండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ఉంటారో వారికి మాత్రం మంచి silver colour bangle set, stone bangle set అనేది ట్వం టూ హండ్రెడ్ వర్త్ ఉన్నటువంటి సెట్ అనేది మీకు ఉచితంగా లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ఇక ఈరోజు వచ్చేసి మంచి బనారసి లైట్ వెయిట్ పట్టులో చాలా రీజనబుల్ కాస్ట్లో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఈ శారీస్ అయితే. ఇప్పటి వరకు నేనైతే ఇంత లైట్ వెయిట్ పట్టులో నేను ఇప్పటివరకు చూడలేదండి. అంత మంచి డిజైన్ సెల్ఫ్ డిజైన్లో ఇచ్చేసి అసలు ఏ పార్టీ కానీ లేదంటే ఏ ట్రెడిషనల్ ఫంక్షన్స్ కానీ దేనికి కానీ చక్కగా ఇంట్లో ఏదైనా ఒక పూజ మీద కూర్చున్నా కూడా హ్యాపీగా కూర్చొని కట్టుకొని కూర్చునే విధంగా ఉందండి. ఎంత లైట్ వెయిట్, ఎంత స్మూత్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. నాకు తెలిసి అయితే నేను ఇప్పటివరకు ఈ టైప్లో అయితే చూడలేదు. సో కొత్త మోడల్ వచ్చింది కాబట్టి ఇది అందరికీ చూపించాలి, ఎందుకంటే ఇంత అసలు ఇంత కంఫర్ట్గా ఉన్నటువంటి శారీస్ కూడా ఉన్నాయా అని అందరికీ తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది వచ్చేసి పింక్ షేడెడ్ అండి. చూడండి, ఇలా చూడండి, పింక్ షేడెడ్. అసలు మనము ఇలా లైట్స్కి పెడితే మాత్రమే ఈ డిజైన్స్ కనపడతాయండి, లేదంటే నార్మల్గా ఉంటున్నాయి. సో ఈ పింక్లో కాబట్టి ఈ మాత్రం కనపడుతున్నాయి, అదర్ దాంట్లో అయితే ఇంకా కనపడని కూడా కనపడట్లేవు. అంత బాగుంది, చాలా డీసెంట్ లుక్ అండి. సో ఇది వచ్చేసి చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారండి, చాలా చిన్న బార్డర్ ఇచ్చారు. చూడండి, ఇప్పుడు కనపడుతుందా డిజైన్ అనేది? చూడండి ఎంత బాగుంది చూడండి. అందులోనే సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో గోల్డ్ ఉంది, రెడ్ కలర్ ఉంది, పింక్ ఉంది, ఇంకా సిల్వర్ కూడా ఉందండి. చిన్న ఇట్లా ఫిష్ కట్ బార్డర్స్ ఇచ్చేసి మధ్యలో ఇలా లీవ్స్ ఫ్లవర్స్ తోటి ఇలా ఇచ్చేసారు. మధ్య మధ్యలో అక్కడక్కడ మ్యాంగో డిజైన్ కూడా చిన్నగా ఏర్పడి ఏర్పడినట్టుందండి. ఇక పైన మొత్తం కూడా ఇలా క్రీపర్ టైప్లో వచ్చాయండి ఫ్లవర్స్ డిజైన్. చూడండి ఎంత బాగుందో. టోటల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. ఇక దీని పళ్ళు వచ్చేసి కూడా చాలా బాగుందండి. ఇలా చెక్స్ ఇచ్చారు, ఇలా చెక్స్ ఇచ్చేసి ఎంత బాగుంది చూడండి డిజైన్. అందులో కూడా ఫ్లవర్ క్రీపింగ్ ఇచ్చేసి మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలా డిఫరెంట్ ఫ్లవర్ టైప్లో ఇచ్చేసారు. ఇక దీని పళ్ళుకి మొత్తం కూడా టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయి, హ్యాండ్లూమ్ టాజిల్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇక దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ అంటే మరీ ప్లెయిన్ కూడా కాదు, ఇందులో కూడా లైట్ డిజైన్ ఉంది. మీకు షేడెడ్లో ఏర్పడట్లేదు, బట్ ఈ డిజైన్ ఇచ్చారు. దీని బ్లౌజ్కి ఇలా బార్డర్ కూడా ఇచ్చారండి, కడ్డీ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది. సో మనం చిన్న ఏదైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకున్నా, లేదు అని అంటే మంచిగా బొటిక్ స్టైల్లో స్టిచ్ చేయించుకొని మనం చిన్న చిన్న పాంపామ్స్ పెట్టించుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఇట్లా సెల్ఫ్ కలర్ రావడం అనేది చాలా అరుదండి. అందులో ఇంత మంచిగా ఇంత లైట్ వెయిట్లో మనకు చాలా తక్కువ ప్రైస్లో ఇది రావడం అనేది ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది లైట్ వెయిట్ ఇష్టపడతారు, స్మూత్గా ఉండేది ఇష్టపడతారు. అలాంటి మోడలే ఇదండి. ఇది వచ్చేసి just two thousand four hundred free shipping అండి. ఇది ఏంటంటే దసరా ఆఫర్లో పెట్టాము. ఇవి కొత్త స్టాకు మొన్ననే ఓపెన్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది. Two thousand four hundred free shipping only అండి. చాలా బాగుంది. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ఉంటారో వాళ్ళకు మాత్రం సిల్వర్ కలర్ బ్యాంగిల్ సెట్ అనేది ఈ శారీస్తో పాటు పంపించడం జరుగుతుంది. ఇక ఇందులో కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి పింక్ అండ్ రెడ్ షేడ్లో ఉందండి, చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కూడా కాదు, బ్రింజాల్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉన్నది. డిఫరెంట్ ఉంది ఇది కూడా, చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. అసలు చూసి ఎంత లైట్ వెయిట్ ఉందండి, చూడగానే అసలు మనం కట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. దీంట్లో కొంచెం ఆ బ్లూయిష్ అనేది ఎలివేట్ అవుతుంది తప్ప ఇంకా మీరే ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుంది ఇలాగే. ఇక ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది ఈ గ్రీన్ కూడా. లైట్ అండి, లైట్ కలర్ గ్రీన్లో దానికి ఇలా డార్క్ గ్రీన్ అక్కడక్కడ లీవ్స్ ఇచ్చారు. సేమ్ బార్డర్, సేమ్ డిజైన్, చాలా అంటే చాలా బాగుందండి ఇదొక మోడల్. ఇక ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ అండి. ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్లో పింక్ చూడండి, పింక్ షేడెడ్లో ఆరెంజ్ అండ్ గోల్డ్ మిక్సింగ్ చాలా బాగుంటుందండి. ఇదైతే ఏ ఎవరికైనా ఏ కా కాంపాక్ట్ ఉన్నటువంటి వాళ్ళకైనా కూడా ఇది బాగా సూట్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం కూడా గోల్డిష్ షేడెడ్లో మంచి పెళ్ళిళ్ళకైతే ఇంకా బాగుంటుందండి. పెళ్ళిళ్ళకు అలా వ్రతాలకు కనుక కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి నావీ బ్లూలో అండి. ఇది కూడా ఒకటి ఎక్సలెంట్ కలెక్షన్ చూడండి. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ అన్నట్టు శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకవేళ కనుక మీకు నచ్చినట్లయితే ఇందులో ఏది నచ్చినా కూడా దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము మీకు వెంటనే అవైలబిలిటీ చెక్ చేసి చేస్తామండి. ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే ఉన్నారో మొన్న చెప్పినటువంటిదే గివ్ అవే అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట శారీస్ అండి. ప్యూర్ కాటన్. చాలామంది కొంచెం పెద్దవాళ్ళు అడుగుతున్నారు మంచి కాటన్ శారీస్ చూపించండి, మంచి కాటన్ శారీస్ చూపించండి అని. సూపర్ అంటే మంచి క్లాత్లో నారాయణపేట స్టై స్టైల్లో చాలా మంచి అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ క్లాత్. సో చూడండి, ఇలా మొత్తం కూడా కల్నేత కలర్లో ప్లెయిన్ వచ్చేసి పైన మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. బార్డర్ మాత్రం ఇలా చూడండి, దీనికి కల్నేతకి pink colour dark purple pink colour border ఇచ్చేసి ఇలా మధ్యలో జరీ బార్డర్ ఇచ్చారండి. ఇందులో మొత్తం స్టార్స్ స్టార్స్ వచ్చాయి. పైన మళ్ళీ కడ్డీ బార్డర్ ఇచ్చేసి మ్యాంగోస్ ఇచ్చారు. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకు అంటే ఇంత అంటే ఒకసారి వాష్ చేసినాక అంటే సన్నగా అవుడు పల్చగా అవుడు అలా కాకుండా చాలా బాగుందండి ఈ క్లాత్ అయితే. సో దీనికి టాజిల్స్ కూడా డిఫరెంట్ టాజిల్స్ ఇచ్చారు. చూడండి టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా ఇచ్చారు. ఇక ఇది శారీ మొత్తం వస్తే ఇలాగే ఉంటుందండి, మొత్తం ప్లెయిన్ శారీ వస్తుంది. ఇక పెద్దవాళ్ళకైతే చాలా కంఫర్ట్ ఉంటుందండి. దీనికి ఐరన్ అవసరం లేదు, జస్ట్ వాషబుల్ అండి, అంతే. వాష్ చేసుకొని మీరు మళ్ళీ ఎలా ఉంది అలాగే కట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారండి, లైన్స్లో పళ్ళు వస్తుంది, మళ్ళీ సేమ్ బార్డర్ ఉంటుంది, ఇలాగే ఉంది. అబ్బా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇక బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ అంటే బార్డర్ ఏదైతే ఉందో అదే ఇచ్చారండి. కల్నేతకు డార్క్ పర్పుల్ పింక్ ఇచ్చారు, చాలా ఎక్సలెంట్ కలర్ అండి. ఇవి ప్యూర్ మంచి కాటన్ అండి, అంటే Narayanpet pure handloom cotton saris. ఇది వచ్చేసి just thirteen fifty free shipping అండి, just thirteen fifty free shipping. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయండి. ఇంకోటి వచ్చేసి ఇలా నెమిలి పింఛం కలర్కి పర్పుల్ కలర్ సేమ్ బార్డర్ వచ్చింది, పింక్ బార్డర్. ఇంకొకటి వచ్చేసి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, చాలా బాగుంది చూడండి. Maroon and black combination excellent colour combination అండి. ఇదొకటి. ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్. రెడ్ అంటే ఇది మన ఏం కలర్ అంటే ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంటుందండి, డార్క్ గ్రీన్. ఇంకోటి డార్క్ మెరూన్కి గ్రీన్ బార్డర్ అండి, డార్క్ మెరూన్కి గ్రీన్ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చింది, కొంచెం బ్లూలో ఇలా పర్పుల్ బార్డర్. సో ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు కనుక ఒకవేళ నచ్చినట్లయితే మా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, దాదాపు ఫార్టీ పీసెస్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ షాట్ చేస్తే మా వాట్సాప్ నెంబర్కి double nine one two six four one three four three కనుక మీరు కనుక చేసినట్లయితే మీకు ఈ ఇందులో ఉన్న ఐటెం అవైలబిలిటీ చెక్ చేసి మీకు చెప్పడం జరుగుతుందండి. ఇప్పటి వరకు మా యొక్క వీడియోలని కనుక ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. దయచేసి మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా మంచి మంచి కామెంట్స్ కానీ మంచి లైక్స్ కానీ ఇవ్వాలని కోరుకుంటూ thank you thank you all అండి.